నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Rama lakshmi vantillu. చూస్తుంటేనే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీలో సర్వ్ చేసి వారందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు రెసిపీ వచ్చేసి చలిమిడి రెసిపీ అండి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లకి చలిమిడి చేసి అత్తవారింటికి పంపిస్తూ ఉంటాం కదా.
ముందుగా ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. దానిని ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాటర్తో కడుక్కుని, ఎక్కువ వాటర్ పోసుకుని కడుక్కుని అలా ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలండి. మామూలుగా మనకి టైం ఉంటే కనుక ఒక వన్ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తీసుకోవచ్చు, లేదంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అలా తీసుకుని నానబెట్టుకుని తీసుకోవచ్చండి. నానిన తర్వాత ఇలా జల్లు జల్లెలు గిన్నె ఉంటుంది కదా, జాలి గిన్నె ఉంటుంది కదా, దానిలోకి ఆ బియ్యం మొత్తం కూడా పోసేసుకుని ఆ వాటర్ మొత్తం కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఆ వాటర్ మనకు అవసరం లేదండి. ఈ బియ్యం మాత్రం చక్కగా తడి లేకుండా అలా వాటర్ మొత్తం పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాని మీదకి ఇలా పోసుకుని బాగా పల్చగా చేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఇలా బాగా పల్చగా వీలైనంత పల్చగా జరుపుకుని ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే బియ్యంలో ఏమైనా కొంచెం తడి ఉంటే ఆ కాటన్ క్లాత్ పీల్ చేసుకుంటుంది కదా. అలా ఆరబెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆరబెట్టుకుని ఉంచుకోవాలండి. తర ఆరిన తర్వాత మనం మిల్లుకి పంపించుకుని మెత్తగా గ్రైండ్ చేయించుకోవాలండి. ఇలా బియ్య పిండిని రెడీ చేసుకోవాలి. బాగా పల్చగా ఆరనివ్వాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. అలా ఆరిన తర్వాత మిల్లుకి పంపించుకుని ఆడించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని మనం ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. అన్నీ ఈవెన్గా చక్కగా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. లేదు మీకు ఎండు కొబ్బరి లేదు అంటే కనుక పచ్చి కొబ్బరి ముక్కలు నేను చూపిస్తున్నాను. ఆ పచ్చి కొబ్బరి ముక్కల్ని ఫస్ట్ కళాయిలో దానిలోని తేమంతా పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి పెట్టేసుకుని కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని అవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు టీ స్పూన్లు గసగసాలు తీసుకుని అవి కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ నెయ్యిలో వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వేడికి మాత్రమే ఇవి ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. అలా వే తీసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుందాం బౌల్లో. బియ్యం పిండి చూడండి, ఇది మిల్లులో పట్టించాను. ఒక కేజీ బియ్యం తీసుకుని ఆడించాను అనమాట. మనం క్వాంటిటీ ఎంత చేసుకోవాలో దానిని బట్టి చేసుకోవాలి. ఒక కేజీ పంచదార అయితే రెండు కేజీల పిండి ఆడించుకోవాలండి. రెండు కేజీలకి ఎక్కువే ఆడించుకోవాలి. నేను మాత్రం ఒక పావు కేజీ పంచదార మాత్రమే చూపిస్తున్నాను, వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి నాకు ఎక్కువ అవసరం లేదు కాబట్టి పావు కేజీ పంచదారని అలా కళాయిలో వేసుకుని ఒక పావు లీటర్ వాటర్ పోసుకుని పాకం వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. పంచదారని వాటర్లో బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం హైలో పెట్టుకోవచ్చు. అలా బాగా కలుపుతూ ఉండాలి. మనకి పాకం కరెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు వారు కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్పూన్ పాకాన్ని తీసుకుని ఒక ప్లేట్లో వాటర్ పోసుకుని ఆ వాటర్లో వేసినట్లయితే పాకం కరెక్ట్గా వచ్చినట్లయితే ఆ పాకం వాటర్లో కరగకుండా చక్కగా ఒక బిళ్ళలాగా కనిపిస్తుంది మనకి. కరగకుండా ఒక రౌండ్గా ఒక ఉండలాగా కనిపిస్తుందండి. అప్పుడు కరెక్ట్గా పాకం రెడీ అయినట్లే. అలా అయిన తర్వాత ఒక పావు కేజీ పంచదారకి ఒక వంద గ్రాముల నెయ్యి సరిపోతుందండి. వంద గ్రాముల నెయ్యి తీసుకుని దానిలో సగం నెయ్యి వరకు ఆ పాకంలో వేసేసుకుని బాగా నెయ్యి పాకంలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత నేతిలో ఫ్రై చేసుకుని ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి గసగసాలు అవి కూడా వేసుకుని జీడిపప్పులు కూడా వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత పిండి ఉంది కదా, తడిపిండి ఉంది కదా, దానిని తీసుకుని ఒక గరిటతో వేసుకుంటూ ఇలా పాకంలో కలుపుకుంటూ ఉండాలి. ఈ పాకాన్ని కరెక్ట్గా కలుపుకోవాలండి. పాకంలో పిండి మన మరీ ఎక్కువైనట్లయితే పాకం పాకంలో పిండి ఎక్కువగా అస్సలు పోయకూడదండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో కలుపుతూ ఉన్నట్లయితే ఇలా మనకి పల్చగా అనిపించాలి. ఇలా పల్చగా ఉంటే మనకి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. అందుకని మనం చేసుకునేటప్పుడు పల్చగానే చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం దేనిలో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్ తీసుకుని అలా కళాయి నుంచి దానిని డిష్ అవుట్ చేసేసుకుని బాక్స్లో వేసేసుకోవాలి. ఆ కళాయిలో అలాగే ఉంచామంటే గట్టిగా అయిపోతుందండి. అందుకే ఈ బాక్స్లో వేసేసుకుని చక్కగా సెట్ చేసుకోవాలి. నాలుగు వైపులకి రౌండ్గా అలా సెట్ అయ్యే వరకు చక్కగా సెట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా సెట్ అయిన తర్వాత మనం మిగిలిన నెయ్యి ఉంచుకున్నాం కదా, వంద గ్రాముల్లో హాఫ్ నెయ్యి ఇలా పైన వేసేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, గసగసాలు అవి కొన్ని ఉంచుకుని వాటిని పైన డెకరేట్ చేసుకోవటమేనండి, గార్నిష్లా చేసుకోవటమే. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్. మీకు కంగారు ఏం పడ పడకుండా చాలా ఈజీగా ఇలా చలిమిడి చేసుకోవచ్చండి. ఇది శుభకార్యాలు చేసుకున్నప్పుడు, కొత్త పెళ్లి కూతుళ్ళు వచ్చినప్పుడు, వెళ్తున్నప్పుడు కానీ, అలా ఫస్ట్ బేబీ బోర్న్ బేబీస్ కానీ పుట్టినప్పుడు కానీ అలా మనం చేస్తూ ఉంటాం కదా, అలాంటి వారి కోసం ఈ ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఇలా చూస్ చేసుకుని ఒక ప్లేట్లోకి మనం తీసుకుని పెట్టుకున్నామంటే మనం స్పూన్తో ఇలా కట్ చేయగానే చేతికి ఇలా అంటుకోకుండా ఇలా రావాలండి. అలాగే పలుచగా కూడా ఉండాలి. లేదంటే గట్టి పడిపోయిందంటే మనం కట్ చేసుకుని తినడానికి అసలు వీలు కాదు, అది అస్సలు బాగోదండి. ఇలా మీరు చేసుకునేటప్పుడు ఇలా పలచ పలచగా చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పిండి ఉంది కదా అని ఎక్కువగా దానిని పాకంలో వేయకూడదండి. కేజీ పిండికి అర కేజీ పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే మీరు రెండు కేజీలు అలా చేసుకోవాలనుకుంటే కేజీ పంచదార తీసుకోండి. నేను వీడియో కోసమే చేస్తున్నాను కాబట్టి పిండిని కొంచెం ఎక్కువగానే ఆడించుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం కొన్ని షుగర్స్ చాలా స్వీట్గా ఉంటాయి కదా, పాకం ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాగే ఆడించుకుని పెట్టుకుని చక్కగా ఈజీగా చేసేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. నేను
మీ రామలక్ష్మి.